మనం సముద్ర స్నానం ఎందుకు చేయాలి? సముద్రుడి ప్రత్యేకతలు ఏమిటి? మాఘపూర్ణిమ నాడు ఎందుకు సముద్ర స్నానం చేయాలంటారు మన పండితులు? నదీనాం సాగరో గతిహ. ఆ విషయాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సకల నదీనదాలు చివరకు సముద్రంతోనే సంగమిస్తాయి. కనుక సముద్ర స్నానం చేస్తే సకల నదులలోనూ స్నానం చేసిన పుణ్యఫలం మనకు దక్కుతుంది. ముఖ్యంగా సముద్రుడి ప్రత్యేకత ఏమిటంటే ప్రతి నిత్యం సూర్యకిరణాల వల్ల ఎంతో నీరు ఆవిరి అవుతున్న సముద్రం యొక్క పరిణామం కొంచెం కూడా తగ్గదు. అలాగే ఎన్నో జీవనదులు తనలో కలుస్తున్నా సాగరుని పరిమాణం పెరగదు. స్థిరత్వమే ఆయన ధర్మం. అగాధి జడత్వాలు ఆయన తత్వం. సాగరుడు సంతోషప్రదుడు. సంవత్సరంలో నాలుగు సార్లు సాగర స్నానం చేయాలని, అవి కూడా ఆషాఢ పూర్ణిమ, కార్తీక పూర్ణిమ, మాఘ పూర్ణిమ, వైశాఖ పూర్ణిమలలో చేయాలని, అలా సాగర స్నానాలు చేసిన వారికి సముద్రుడు సంపూర్ణ ఆరోగ్యం కలగచేస్తాడని మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. మరి స్నానం అంటే షవర్ బాత్ చేయడమో స్విమ్మింగ్ పూల్లోనో స్నానం చేయడం కాదు. నదీ ప్రవాహ వేగానికి ఎదురుగా నడుము మునిగే వరకు నిలబడి కనీసం నలభై నిమిషాల పాటు స్నానం చేయాలని విధి. అది కూడా సూర్యోదయానికి గంటన్నర ముందు కాలంలోనే చేయాలి. ఏమిటి చాదస్తం అని విసుక్కుంటున్నారా? ఇది చాదస్తం కాదు, సైన్స్. నీటిలో విద్యుత్ శక్తి ఉందని మన సైన్స్ చెప్తుంది. కానీ ఈ సైన్స్ పుట్టకముందే ఈ సత్యాన్ని గుర్తించిన మన మహర్షులు బ్రహ్మీ ముహూర్తాన్ని నదీ స్నానానికి అనుకూల సమయంగా నిర్ణయించారు. సూర్యోదయ కాలం నుండి సూర్యాస్తమయం వరకు ప్రసరించే సూర్యకిరణాలలోని విద్యుచ్చక్తిని నదీ జలాలు, సాగర జలాలు తమలో నిక్షిప్తం చేసుకుంటాయి. తన వెండి వెలుగులతో, కిరణాలతో జగతిని జ్యోత్స్నామాయం చేసే చంద్రుడు తన కిరణాలలోని అమృతత్వాన్ని, ఔషధీ విలువలను నదీ జలాలకు అనుగ్రహిస్తాడు. నీటిలో ఉండే ఈ అద్భుత శక్తులు తిరిగి సూర్యకిరణాలకు పరావర్తనం చెంది అంతరించిపోతాయి. అందుకే సూర్యోదయానికి పూర్వమే స్నానం పూర్తి చేయాలని నియమాన్ని విధించారు మన పెద్దలు. మరి నడుము మునిగే వరకు ఎందుకు నదీ ప్రవాహానికి వే వేగానికి ఎదురుగా ఎందుకు నిలబడాలి అన్న సందేహం రావచ్చు. గర్భస్థ శిశువుగా ఉన్న పిండానికి నాభీనాళం ద్వారానే జీవశక్తులు అందుతాయన్నది ఎవరూ కాదనలేని సత్యం. సాగర నదీ జలాలలో నిక్షిప్తమై ఉన్న సౌరశక్తి, సోమశక్తులు ఈ నాభి నుండి శరీరం గ్రహిస్తుంది. అందుకే నాభి మునిగే వరకు నదిలో నిలబడి స్నానం చేయాలి. సముద్రానికి ప్రవాహం లేకపోయినా ఉత్తుంగ తరంగాలు తమ తాకిడితో ఆ శక్తులను శరీరానికి అందజేస్తాయి. కనుకనే సముద్రాన్ని పూజిస్తూ చేసే నాలుగు స్నానాలలో మాఘపూర్ణిమ స్నానం కూడా ముఖ్యమైనది.